కోవూరు పోలీస్ స్టేషన్ లో లేడీ డాన్ అరుణ విచారణ ముగిసింది స్వయంగా జిల్లా కృష్ణకాంత్ అరుణను లోతుగా విచారించారు జిల్లా ఎస్పీకి విచారణలో అరుణ కీలక విషయాలు వెల్లడించినట్లు సమాచారం విచారణ అనంతరం వైద్య పరీక్షలు చేయించి జైలుకు తరలించారు విచారణలో అడిషనల్ ఎస్పీ సౌజన్య ఒంగోలు టౌన్ ఎస్పీ రాయపాటి శ్రీనివాసరావు కోవూరు సిఏ సుధాకరెడ్డి సిఐ నాగేశ్వరమ్మ ఎస్ఐ రంగనాథ్ గౌడ్ పాల్గొన్నారు డిఎస్పీ గటమ్ నెని శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడారు అరుణను విచారించిన తొంభై ప్రశ్నలకు ఆమె కొన్నింటికి సమాధానమిచ్చిందని తెలిపారు కోవూరు బిల్డర్ ఇచ్చిన ఫిర్యాదుపై ఆమెను విచారించడం జరిగిందన్నారు విచారణలోని పలు అంశాలను ఇప్పుడే వెల్లడించలేమని తెలిపారు Lolo Baba Ghanayak. Lolo Baba Ghanayak. మూడు రోజుల పోలీస్ కస్టడీ ఈ రోజు ముగిసింది ఈ త్రీ లాస్ట్ త్రీ డేస్లో మేము మా అడిషనల్ స్పీకర్ ఆధ్వర్యంలో మేము ఆవిడని విచారించడం జరిగింది మా ఇన్స్పెక్టర్ గారు దీంట్లో భాగంగా ఆ కేసుకు సంబంధించి అపార్ట్మెంట్లో ఆవిడ మురళి అనే కంప్లైంట్ దగ్గర నుంచి అక్కడికి బెదిరించి ఆవిడ పేరుతోటి అగ్రిమెంట్ చేయించుకున్న దాని మీద ఆవిడ గత గత నేపథ్యము అలానే కుటుంబ నేపథ్యం ఆర్థిక నేపథ్యం అలానే వేరు వేరు వ్యక్తులతోటి పరిచయాలు ఆ వివరాలని అడగడం జరిగింది కొన్ని వివరాలు ఆవిడ చెప్పారు కొన్ని దాటవేసే సమాధానాలు చెప్పారు కొన్ని వాటిలో నాకు తెలియదు నాకు సంబంధం లేదని చెప్పారు తదుపరి ఆవిడ చెప్పిన ఆన్సర్స్ నుంచి మేము ఫర్దర్గా లీడ్ తీసుకుని చెప్పాల్సింది ఉంది ఈరోజు కస్టడీ ముగిసింది కాబట్టి మ్యాజిస్ట్రేట్ గారి దగ్గరికి రిమాండ్ నిమిత్తం హాజరుకోడానికి పంపించాం అంటే సుమారు నిన్న ఒక థర్టీ ఫోర్ అడిగాము ఈరోజు సిక్స్టీ మొత్తం రోజు మొత్తం తొంభై మొత్తం ఈ త్రీ డేస్లో అంటే మళ్ళీ ఫర్దర్ కస్టడీ అనేది మేము దీన్ని రివ్యూ చేసుకున్న తర్వాత లీగల్ ఒపీనియన్ కనుక్కున్న తర్వాత ఎలా చేయాలనే దాన్ని బట్టి పోతాము సార్ ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో తీసుకున్న కేసు తీసుకున్నారా బిల్డర్ అంత ముందు గతంలో రెండు వేల ఇరవై మూడులో ఈ కేసు పెట్టారు కదా సార్ దాన్ని లీడ్ తీసుకున్నారా లేకపోతే మొన్న తీసుకున్నారా లేకపోతే రెండు వేల ఇరవై మూడులో కేసు లేదండి ఇప్పుడే రిపోర్ట్ ఇచ్చారు ఈ రిపోర్ట్ బేస్ చేసుకుని వెళ్ళారు సార్ ఏమన్నా రాజకీయ నాయకులు కానీ లేకపోతే ఏమన్నా మీ పోలీస్ ఆఫీసర్ల పేర్లు ఏమైనా విచారణలు ఏమైనా వెల్లడయ్యా సార్ ఏమన్నా అవి చెప్పకూడదండి ఇన్వెస్టిగేషన్ జరగాలి మా కేసుకు సంబంధించింది అయితే మాట్లాడగలను ఎవరితో ఎవరెవరు పరిచయాలు ఉంటాయి కాబట్టి ఆ పరిచయాలు అన్నింటినీ ఈ కేసుకు సంబంధించినది కాదు కాబట్టి అవి